కేజీ అరవై.
అందరికీ నమస్కారం.
పది.
చూడండి మిర్చివి
వ్యాపారం వ్యాపారం పోకూడదు డబ్బులు. ఈ
వద్దులేనా
బెలగం సీడ్స్ అండి
మాత్రమే పడే
ఏనా పోయినాయి కదనా?
ఇవి, బెలగం సైడ్ ఇవి.
వ్యాపారం విడిచిపెట్టేద్దని ఎన్నిసార్లు చెప్తాను.
అవునా?
చూడండి
పట్టే కవర్ పట్టే లేవు, అవే ఉండేది.
వేరే లేవా?
ఇది ఏరేరావే టమాటాలు, లేక నేను ఏరేస్తాలే.
ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి మిర్చి.
దాంట్లో ఉంటే గుజ్జుకాయలు
బెలగం సీడ్ ఇవి,
మీ అన్నకి గంపీలే మీ అన్నకి
డెబ్బై రూపాయలది.
గంపీరా మీ అన్నకి ఒకటి ఆడ కూర్చొని అట్లే.
బెలగం సీడ్, బెలగం. ఈరోజు ధర వచ్చేసి బెలగం సీడు ఇరవై నాలుగు రూపాయలు అమ్మడం జరిగింది. కిలో వచ్చి ఇరవై నాలుగు రూపాయలు అమ్మడం జరిగింది బెలగం సీడు. ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి ఇవి, ఎంత నైస్గా ఎంత అద్భుతంగా. ఫస్ట్ కటింగ్ కాయలు ఇవి.
అన్నా యాడి మిరపకాయలు ఏడన్నాయి అవి? మీరు ఎట్లా తెచ్చినారు ఇప్పుడు అవి?
ఏమంబా మైసే
కేజీ అరవై నలభై ఆరు నలభై ఎనిమిది పడే ఎందుకంటే మనకే
ఏమయ్యేసి?
ఫాలో చేస్తుండండి, మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను మిర్చి గురించి.
ఎండిపోతే ఊడిపోతాయి ఇంకా లక్ష్మి అయితే.